ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇోబత్తస్ నిస్సరతే వాజనుహకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ద్రుతపాషాంకుశపుష్పవానచాపాం అనిమాదిరావృతం మయూకైర్ అహమిత్యవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి పక్ష ఫలితాల్లో పదహారో తేదీ నుంచి ఈ నెల ఎండింగ్ వరకు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మనకి పదహారో తేదీ నుంచి ఈ రవి కేతువు మరియు అదేవిధంగా బుధుడు ఈ ముగ్గురు కూడా మనకి కన్యారాశిలో సంచరిస్తుంటారు అయితే కన్యారాశిలో తర్వాత స్లోగా బుధుడు వస్తాడు ఇక తులారాశిలో కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు మారబోతున్నాడు త్వలోకి రాబోతున్నాడు ఈ ఈ పక్షంలో మ్యాక్సిమం త్వలలోనే ఉంటాడు శుక్రుడు కుంభరాశిలో వక్రించిన శని మీనంలో గు రాహువు అదేవిధంగా గురువు వృషభ రాశిలోని మిథునంలో కుజుడు యొక్క సంచారం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియని వారి రాసులు వారికి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పక్ష ఫలితం చూసుకున్నట్లయితే రెండు గ్రహణాల మధ్యన ఉంటుంది అంటే మనకి గ్రహణం పద్దెనిమిదో తేదీ వస్తుంది చంద్రగ్రహణం కాబట్టి పద్దెనిమిదో తేదీ వచ్చే చంద్రగ్రహణం వల్ల కలిగే ఎఫెక్ట్ కానివ్వండి మనకి అమావాస్యకి అంటే చంద్రగ్రహణం ఏర్పడిన పదిహేను రోజులకి అమావాస్య వస్తుంది అమావాస్య నాడు కలిగేటువంటి సూర్యగ్రహణ ప్రభావం కానివ్వండి ఈ ద్వాదశ లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ యొక్క పక్షబాల గురించి తెలుసుకుందాం ఒక్కొక్క లగ్న రాశిరీత్యా కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీకు ఈ చంద్ర రవి గ్రహణాల యొక్క ప్రభావం మరియు మిగతా అంశాలు ఏమిటి ఎలా ఉన్నాయని చెప్పి చూసుకున్నట్లయితే మీకు భాగ్యస్థానంలో చంద్రగ్రహణం పట్టింది దీనివల్ల ఏమిటంటే పద్దెనిమిదవ తేదీ నుంచి పడుతున్నటువంటి ఈ చంద్రగ్రహణం నలభై రోజులు దీని ప్రభావం ఉంటుంది దేని మీద ఉంటుంది కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు మరియు అదేవిధంగా పెద్ద మొత్తంలో మనీ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి మరి మూడో స్థానంలో అమావాస్య రోజు అంటే చంద్రగ్రహణం పట్టినటువంటి పదిహేను రోజులకి మూడో స్థానంలో ఎప్పుడైతే సూర్యగ్రహణం పడుతుందో ఇది దీనివల్ల పాజిటివ్ ఫలితాలు ఉంటాయి కర్కాటకం వారికి అంటే ఏ విషయంలోని ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము కొంతమంది గవర్నమెంట్ పీపుల్తో వెళ్ళి మాట్లాడడం వల్ల లేకపోతే కొన్ని గొప్ప వ్యక్తుల యొక్క పరిచయాల వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి కాకపోతే మీరు ఏదైనా ట్రాన్సాక్షన్స్లో ఉండేటువంటి మనీని తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడో పెట్టి స్ట్రక్ అవుతుంటుంది అది కొంచెం చూసుకోండి ఎందుకంటే రెండో అధిపతి కేతువుతూ ఉన్నాడు కాబట్టి అంటే ఏదైనా ఒక బిజినెస్లో ఇంకో దాంట్లో బిజినెస్లో డబ్బులు తీసుకొచ్చి ఇంకో దగ్గర షిఫ్ట్ చేయడం లాంటివి చేస్తూ ఉంటాం ఇటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి చతుర్థ స్థానంలో మీకు శుక్రుడు ఓన్ హౌస్లో ఉన్నాడు దీనివల్ల గృహ వాహన వస్తువు మీ గతంలో పడినటువంటి నింద తొలగిపోయేటువంటి యోగం నడుస్తుంది అలాగే కాస్త ఇక్కడ మాత్రం కర్కాటకం వారికి అంటే మీకు కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే ప్రక్రియ మాత్రం కొంత ఘర్షణ వాతావరణంగా ఉంటుంది కాస్త జాగ్రత్తగా ఉండాలి బికాస్ ఆఫ్ ఇక్కడ మీకు సప్తమ స్థానం మీద కుజుడు దృష్టి ఉంది శని యొక్క రాకుంది వక్రించుకుంటూ కాబట్టి శనికుజుల యొక్క ప్రజెన్స్ అనేది సప్తమ స్థానం మీద చూపిస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కొంచెం తండ్రి గారి ఆరోగ్య విషయంలోని ఏదైనా పితృదోష సంబంధించిన ఉన్నట్లయితే ఇప్పుడు పితృస్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి కాస్త మీరు ఎవరికైనా సరే పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలకు మీరు వారికి సహాయం చేసినా లేదా స్వయం భాగం ఇచ్చినా సరే మీకు బాగుంటుంది అలాగే కొంత చేసేటువంటి ఉద్యోగంలో సడన్గా ఉన్న ప్రదేశం మారడము మార్పులు అనేటువంటివి చూపిస్తున్నాయి అదేవిధంగా కొన్ని లాభసాడిగా కొన్ని అంటే రుణాలు రావడం ఇటువంటివన్నీ కూడా చక్కగా చూపిస్తున్నాయి హోమ్ లోన్స్ రావడం అనేటువంటిది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన కనుక చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి అనేవి చాలా బాగుంటుంది ఇక్కడ మనం గ్రహణాల గురించి మనం తెలుసుకున్నాము గ్రహణాల యొక్క ప్రభావం పన్నెండు రాసుల మీద ఎలా ఉంటుంది ఈ యొక్క పక్ష ఫలితాలు అని చెప్పుకున్నాము అయితే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు ఇక్కడ వాళ్ళకి డేటా రాయరు వాళ్ళ రాసి ఏంటో తెలియదు నక్షత్రం ఏంటో తెలియదు లగ్నం ఏంటో తెలియదు అలాంటి వారు ఏం చేయాలి ముఖ్యంగా నవగ్రహాలలో గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో మీరు రాహువు కేతువు అయినటువంటి ఛాయాగ్రహాల దగ్గర రవిచంద్ర అయినటువంటి ఆత్మ మనస్కారకుల గ్రహాల దగ్గర మరియు కుజశని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి చేసినట్లయితే మీకు ఉన్నటువంటి సమస్త దోషములు తొలగి బాగుంటుంది అదే కాకుండా మనకి ఈ మధ్యలో ఇదంతా పిక్ మన మహాలయ పక్షాలు కూడా వస్తున్నాయి ఈ సమయంలో ఎవరైతే పెద్దల కోసం మీరు స్వయంపాకం ఇవ్వడం జరుగుతుందో తర్పణాలు వదులుతారో పిండ ప్రధానాలు చేస్తారో మీ గృహంలో కావచ్చు లేనట్లయితే ఏదైనా నది ఒడ్డున కావచ్చు సముద్రాల్లో కావచ్చు క్షేత్రాల్లో కావచ్చు దివ్య క్షేత్రాల్లో కావచ్చు అక్కడ ఎవరైతే చేస్తారో ఇది ముఖ్యంగా పితృదోషాలు పోవడానికి ఈ పక్షం చాలా మంచిది ఎందుకంటే మహాలయ పక్షాలు వచ్చాయి ఈ యొక్క పక్షంలో మనకి అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరి కొంతమందికి ఏంటంటే ఒక చిన్న చిన్న భయాలు ఎలాగ ఏళ్ళనాటి వచ్చింది అమ్మో ఏమైపోతుందో అర్ధాష్టమ సేన వచ్చింది ఏమైపోతుందో అష్టమి సిన వచ్చింది ఏమైపోతుందో లేనట్లయితే ఈ కాలసర్ప దోషం ఉందట అని అనుకుంటూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్ప దోషం అనేటువంటిది జన్మజాతకానికి అప్లై చేయకూడదు అది కాలానికి సంబంధించినటువంటి విషయాలు గుర్తుపెట్టుకోండి అలాగే ఇప్పుడు చూడండి మనకి కాలంలో ఇప్పుడు రాహుకేతువులు కాలానికి మోక్షానికి కారకులు మీనరాశిలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మనం తొమ్మిది పది నెలల క్రితం ఈ జలరాశుల్లో ఉంది జలప్రలయాలు ఎక్కువగా వస్తాయని అలాగే వస్తున్నాయి కూడా అలా ఏంటంటే కాలంలో జరిగే అంశాల గురించి రాహుకేతువుని తీసుకొని చెప్తారు జన్మజాతకానికి కాదు ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి మీరు జన్మజాతకంగా చూసుకోవాల్సింది ఏమిటంటే మీ లగ్నం ఏమిటి లగ్న బలం ఎలా ఉంది దానివల్ల మీ యొక్క స్ట్రెంగ్త్ తెలుస్తుంది అదేవిధంగా లగ్నంతో పాటు కుటుంబ స్థానం ధనస్థానాలు ఎలా ఉన్నాయి ధనం మీరు ఎందుకు సంపాదించలేకపోతున్నారు ఏ మార్గంలో వెళితే సంపాదిస్తారు మీరు చేసే ప్రయత్నం ఏ మార్గంలో మీరు ప్రయత్నం చేస్తే మీకు సక్సెస్ అవుతుంది ఈ రకంగా ఒక భావం అని కాదు మీరు నివసించేటువంటి గృహం నాలుగో స్థానాన్ని బట్టి మీకు సంతాన అభివృద్ధి ఏం చేస్తే మీ సంతాన అభివృద్ధి అవుతుంది మీ పంచమ స్థానాన్ని బట్టి అదేవిధంగా వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి ఉద్యోగం కానివ్వండి వ్యాపారం కానివ్వండి కొంతమందికి తెలియక ఉద్యోగ యోగం ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు అది సెట్ అవ్వవు మీకు వ్యాపార యోగం మీరు ఒక పది మందికి ఉద్యోగం ఇచ్చే యోగంలో ఉన్నారు అప్పుడు మీరు ఒక దగ్గర పనిచేయరు మీరు ఒక పది మందికి ఉద్యోగాన్ని ఇస్తారు అది చక్రంలో యోగం రూపంలో ఉంటుంది మీకు అలాగే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలకు వెళ్ళడము ఎక్కడ లైఫ్ టర్న్ అవ్వబోతుంది ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి ధనం ఇక్కడ అనవసరంగా అయ్యే సమయం ఉంటుంది ఆ సమయంలో కొంత జాగ్రత్త పడాలి ఈ రకంగా ఏంటంటే మన జన్మజాతకంలో ఉండేటువంటి కాంబినేషన్స్ని బట్టి చూసుకోవాలి అంతేగాని ఇవన్నీ వదిలిపెట్టేసి ఏదో ఎల్నాడు సై నడుస్తుందండి కాల్సపు దోషం ఉందండి అని పట్టుకొని నేను నూట నలభై చిల్లర జాతకాలు అంటే దాదాపుగా నూట నలభై మంది జాతకాలు తీసుకొని అవన్నీ కూడా విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ల జాతకాలు రకరకాల దేశాల్లో వాళ్ళందరికీ కాల్సర్ప దోషం ఉంది మరి కాల్సర్ప దోషం ఉన్నటువంటి వారు ఎందుకు అంత గొప్ప స్టేజ్కి వెళ్ళారనేది ఒకసారి మీరు ఆలోచించాలి ఆ రకంగా ఏంటంటే ఈ రెండు గ్రహణాలు కూడా మనకి ఈసారి ఏర్పడి ఈ పక్షంలో వచ్చింది కాబట్టి ముఖ్యంగా ఇది ఒక అదృష్టంగా భావించండి గ్రహణం అనేటువంటిది మనకి మహర్షి చెప్పింది ఒక యోగం కింద చెప్పాడు కాబట్టి ఆ యోగాన్ని ఎలా వినియోగించుకోవాలి గ్రహణం మనకి పొద్దున్న ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి పది గంటల పదిహేను నిమిషాల మధ్యలో ఉంటుంది మీకు ఇష్టదేవత ఆరాధన చేసుకోవచ్చు ఆ సమయంలో ఓం నమ శివాయ మంత్రం కానీ లలితాహాసనామాలు చదువుకోవడం కానీ ఓం నమో నారాయణాయ కానీ లేనట్లయితే అప్పులు ఎక్కువగా ఉన్నటువంటి వారు ఓం అపర్ణాయ నమ అనే మంత్రం కానీ లేనట్లయితే ఫైనాన్షియల్గా గ్రోత్ కావాలనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయి నమ అనే మంత్రం కానీ ఉద్యోగం లేనటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్సింహాసనేశ్వరి లేనట్లయితే ఓం మాణిక్య మకటాకార జానువయ విరాజితాయి నమ అనేటువంటి మంత్రం కానీ చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు ఆ భగవత్ అనుగ్రహం ఈ గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి మంత్రం ఒకటికి వెయ్యి సార్లు ఫలితం ఇస్తుంది లేదా గతంలో ఎప్పటి నుంచో చేసినటువంటి మంత్రం యొక్క ఎంతకాలం నుంచి ఎంత మంత్రం అయితే చేశారో దాని పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు కాబట్టి ఇవి చేసుకుంటూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ